నెల్లూరు జిల్లాలో పేదల అవసరాలు తీర్చే ప్రభాకర్ రెడ్డి వెంటే నడుస్తామని కేతంరెడ్డి వినోద్ రెడ్డి తెలిపారు. నెల్లూరులో ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు సేవ చేసే వ్యక్తి ఎక్కడ ఉంటే తాము కూడా అక్కడే ఉంటామని పేర్కొన్నారు.
ఈరోజు పెద్దలు రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్కి రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ స్థానిక సలహా మండలి టీటీడీ బోర్డుకి రాజీనామా చేయడం జరిగింది. అయితే ఈరోజు మేము ఒకటే ఒకటి తెలియజేసుకుంటా ఉన్నాం, ఈ ప్రజాక్షేత్రంలో ప్రజలకి ఉపయోగపడేటటువంటి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఏ రోజు కూడా ఆయన రాజకీయాలు కానీ ఈ విధమైనటువంటి వ్యవహారాలకు కానీ చేసినటువంటి వ్యక్తి కాదు. ఎప్పుడు కూడా ప్రజలందరూ బాగుండాలా, ప్రజలకి మనం మంచి చేయాలా అని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లాలో నూట యాభై మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి పేద ప్రజలకి, పేద విద్యార్థులకి మంచి ఉచిత విద్యని, కార్పొరేట్ విద్యని ఉచితంగా అందిస్తూ వారికి ట్రాన్స్పోర్ట్ కానించి, యూనిఫామ్ కానించి, భోజన సదుపాయాలు కానించి అన్నింటినీ ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా పేదలకి వైద్య సదుపాయాలు విపిఆర్ వైద్యం పేరుతో హాస్పిటల్ నిర్మించి వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, మతాలకు అతీతంగా అనేకమైనటువంటి దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముందుకు వెళ్తా ఉన్నారు. అయితే ఈరోజు ఆయన తీసుకున్నటువంటి రాజకీయ నిర్ణయాల్లో భాగంగా మేమందరం కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వెంటే నడవడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో భాగంగా జిల్లా నలుమూల నుంచి అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు కావచ్చు, అదేవిధంగా జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాము. ఎందుకంటే అటువంటి వ్యక్తితో మేము ప్రయాణం చేస్తే పది మంది పేదవాళ్ళకి న్యాయం చేయగలుగుతాం అనేటటువంటి నమ్మకం ప్రతి ఒక్క నాయకుల దగ్గర ఉంది. కాబట్టి జిల్లా నలుమూల నుంచి వారి నిర్ణయమే, వారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి ఈరోజు అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.